ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
చైనాలో అకాల వర్షాలతో వరద బీభత్సం సృష్టిస్తోంది. చైనాలోని గాంగ్డాంగ్, జీజియాంగ్ ప్రాంతాలలో ముఖ్యంగా ఈ వరద నీరు పోటెత్తడంతో లక్షలాది మంది జనం నిరాశ్రయులైనట్లుగా అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే ఈ అకాల వర్షాలతో కొండ చర్యలు విరిగిపడటంతో పది మంది గల్లంతైనట్లు, పది మంది మరణించినట్లు అక్కడి ప్రభుత్వం చెబుతుంది. అదేవిధంగా ఈ వరదలలో చిక్కుకున్నట్లు మరో ఇరవై మంది కూడా గల్లంతైనట్లు అక్కడి ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ చైనాలో గాంగ్డాంగ్, జీజియాంగ్ ప్రాంతాల్లో ఈ వరద నీ ప్రవాహాలకు సంబంధించి దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం ఇప్పుడు మనం టీవీ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ఇప్పటికే చైనాలో ఈ అకాల వర్షాలతో విద్యుత్ సరఫరా కూడా నిలిపివేసినట్లు తెలుస్తుంది. చాలా ప్రాంతాల్లో ప్రజలు ఆహారం దొరక కూడా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ అకాల వర్షాలతో వేలాది కార్లు కూడా ఈ వరద నీటిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు మనం ఇప్పుడు క్లియర్గా చూడవచ్చు. చైనాలో అకాల వర్షాలతో ఇప్పటికే పది మంది మృతి చెందగా ఇరవై మంది గల్లంతైనట్లు అక్కడ చైనాలో అకాల వర్షాలతో వరద బీభత్సం సృష్టిస్తోంది. చైనాలోని గాంగ్డాంగ్, జీజియాంగ్ ప్రాంతాలలో ముఖ్యంగా ఈ వరద నీరు పోటెత్తడంతో లక్షలాది మంది జనం నిరాశ్రయులైనట్లుగా అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే ఈ అకాల వర్షాలతో కొండ చర్యలు విరిగిపడటంతో పది మంది గల్లంతైనట్లు, పది మంది మరణించినట్లు అక్కడి ప్రభుత్వం చెబుతుంది. అదేవిధంగా ఈ వరదలలో చిక్కుకున్నట్లు మరో ఇరవై మంది కూడా గల్లంతైనట్లు అక్కడి ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ చైనాలో గాంగ్డాంగ్, జీజియాంగ్ ప్రాంతాల్లో ఈ వరద నీ ప్రవాహాలకు సంబంధించి దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం ఇప్పుడు మనం టీవీ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. ఇప్పటికే చైనాలో ఈ అకాల వర్షాలతో విద్యుత్ సరఫరా కూడా నిలిపివేసినట్లు తెలుస్తుంది. చాలా ప్రాంతాల్లో ప్రజలు ఆహారం దొరక కూడా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ అకాల వర్షాలతో వేలాది కార్లు కూడా ఈ వరద నీటిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు మనం ఇప్పుడు క్లియర్గా చూడవచ్చు. చైనాలో అకాల వర్షాలతో ఇప్పటికే పది మంది మృతి చెందగా ఇరవై మంది గల్లంతైనట్లు అక్కడ ప్రభుత్వం చెప్తుంది. కొండ చర్యలు విడిగిపడి కూడా జనాలు మృతి చెందినట్లు తెలుస్తా ఉంది. రోడ్లపైకి లక్షలాది మంది జనం వచ్చి నిరాశ్రయులైనట్లు కూడా అక్కడి ప్రభుత్వం వెల్లడిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారిక ప్రభుత్వం సహాయక చర్యలకు పూనుకుంది. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించినట్టు తెలుస్తోంది. ఈ వరదల నేపథ్యంలో అటు ప్రభుత్వాలకు, అదేవిధంగా విద్యా సంస్థలకు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా.